హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అండ్ ప్లీజ్ అండి, కొంచెం నా వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ నేనైతే నిన్న మార్నింగ్ నుండి తర్వాత ఈరోజు వీడియో కూడా కొంచెం షేర్ చేస్తానండి. నిన్న ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, సారీ. ఇంకా నిన్న మార్నింగ్ అయితే నేను ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పని చేసుకున్న తర్వాత ఒక 4, 5 బ్లౌజుల వరకు కట్ చేసుకున్నాను. ఇవైతే 4 బ్లౌజులు, ఇంకొక బ్లౌజు ఆల్రెడీ కట్ చేసింది. అయితే ఇంకా నిన్న ఎర్లీ మార్నింగే నిన్నైతే 7:30కే మిషన్ అయితే ఎక్కేసానండి. అండ్ మొన్ననైతే మోటార్ ప్రాబ్లం ఉండే, మోటార్ రాలేదు, బెల్ట్ ప్రాబ్లం వచ్చి మళ్ళీ దాన్ని సెర్చ్ చేసుకొని నేనైతే మిషన్ ఆన్ చేశాను. అంటే పీకో మిషన్కి వస్తుంది కానీ నార్మల్గా మిషన్కి రావట్లేదు. అయితే అది సెట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు ఇంట్లో కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా నిన్న ఎందుకు మార్నింగ్ ఇంట్లో స్టార్ట్ చేశాను అంటే నిన్న కుట్టేటివి ఎక్కువ ఉండే అండి. ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగలేక మళ్ళీ టైం అనేది సరిపోవట్లేదు షాప్లో కుట్టడానికి. అందుకని నిన్న మార్నింగ్ ఒక 2 బ్లౌజులు కుడదాము అనుకున్నాను, కానీ ఒకటే బ్లౌజ్ అయితే కుట్టానండి. నా ఫేస్ చూసారు కదా, ఎలా మొత్తం ఇలా ఉబ్బినట్టుగా అయింది. అసలు ఈ మధ్యలో అస్సలు హెల్త్ అయితే బాగుండట్లేదు. చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాను నేను. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ఎందుకు ఇప్పుడు ఇంతగా కుడుతున్నాను అంటే కొన్ని సమస్యలు అయితే ఉన్నాయండి. మీకు ఇన్ని రోజులు నేను వీడియోలో చెప్పలేదు, కానీ మా హస్బెండ్ అయితే జాబ్ మానేసి దాదాపు 20 డేస్ అయిందండి. ఈ నెల ఫస్ట్ నుండి కూడా ఇంకా ఎటు వెళ్ళట్లేదు. దానివల్ల మనము ఇప్పుడు మా హస్బెండ్ చేయక నేను కుట్టక ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇంకా అందుకని నేను బాగాలేకపోయినా ఓపిక తెచ్చుకొని నేను కుట్టడానికి ట్రై చేస్తున్నాను. కానీ ఎప్పటికప్పుడు ఎంత ట్రై చేసినా అస్సలు సెట్ అవ్వట్లేదు నాకు హెల్త్ అయితే. అండ్ మార్నింగ్ అయితే 7:30 నుండి 8:30 వరకు ఇంకా కొంచెం తొందరగానే ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను. నెక్ పట్టి అయితే వేయలేదు, ఎందుకంటే దానికి పైపింగ్ వేద్దామని. పైపింగ్ వేయడానికి సిల్వర్ కలర్ క్లాత్ అయితే లేదండి, అందుకని ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత వేద్దామని చెప్పేసి తీసాను. అయితే ఇది నిన్నటిది కదా, నిన్న కొంచెం బాగానే ఉండండి. మళ్ళీ ఈరోజు కూడా వీడియో షేర్ చేస్తాను ఎలా ఉంది నా పరిస్థితి అనేది. ఆల్రెడీ ఈ వాయిస్ ఓవర్ అయితే ఈరోజే ఇస్తున్నాను కదా, వాయిస్ అయితే చూసారు కదా మీరు ఎలా అయిపోయిందో.
అండ్ ఈ కస్టమర్కి అయితే నైటే ఇవ్వాలి. నిన్న నేను అంత కష్టపడి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి కుట్టానండి. వాళ్ళైతే మళ్ళీ రాలేదు. ఇలానే ఒక్కొక్కసారి అర్జెంట్ ఉన్నాయని చెప్పేసి కుడతాము ఎంత బాగాలేకపోయినా, కానీ కస్టమర్స్ కావాలి అంటారు, మళ్ళీ టైంకి వచ్చేసరికి రారు, అలా ఉంటారనమాట. ఇంకా మొత్తానికి ఒక బ్లౌజు ఒక శారీకి అయితే ఇదిగోండి ఫాలు పీకో మిషన్తో కాకుండా నార్మల్ మిషన్తో వేసాను. ఎందుకంటే మనకి కింద కట్ వర్క్ లాగా వచ్చింది. పీకోతో చేస్తే ఏంటంటే అది ఫినిషింగ్ అనేది చేంజ్ అవుతుందని చెప్పేసి నార్మల్ మిషన్తోనే కుట్టు వేసి పైన హెమ్మింగ్ చేసి ఇవ్వాలి. ఈ ఒక్కరిదైతే అర్జెంట్ ఉందని చెప్పేసి కంప్లీట్ చేశాను. ఇది హెమ్మింగ్కి ఇవ్వాలి ఇప్పుడు ఈ రెండు. అండ్ ఇంకా 4-5 బ్లౌజులు ఉన్నాయి, అవి అర్జెంట్ అనమాట, ఆఫ్టర్నూన్ వరకే ఇవ్వాలి. ఇంకా అవైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను చూసారు కదా, అవైతే కుట్టాలి షాప్కి వెళ్ళి. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 9:30 అయిపోయింది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరదామని చెప్పేసి వెళ్తున్నాను. ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి చేసుకోవాలి. ఇప్పుడైతే షాప్కి అయితే రెడీ అయ్యాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొంచెం అలా ఉంది, కానీ అసలు మార్నింగ్ చూస్తే ఘోరంగా ఉండే. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి కర్రీ కూడా ఏం చేయలేదు, వాటి రైస్ పెట్టేశాను. దోశలు వేసుకొని వేసేసి పిల్లల్ని అయితే నిన్న ఇండిపెండెన్స్ డే కదా పంపించేసాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చే వరకు చేద్దామని చెప్పేసి. ఇదిగోండి మా వారు ఇంట్లోనే ఉన్నారని చెప్పాను కదా. ఈ మధ్యలో మీరు చూస్తే చాలా వరకు వీడియోస్లో కొంచెం కొంచెం కనిపిస్తూనే ఉన్నారు. చెప్పాను కదా ఇంకా జాబ్ మానేసి 20 డేస్ అయింది. ఇంకా సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇంకా అది నేను చెప్పలేను. అందులోనే నా హెల్త్ బాగలేదు. సరే నేనైనా ఇంట్లోకి సపోర్ట్ చేద్దాము, ఇంట్లో ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది అనుకుంటే నా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఈ పరిస్థితుల్లో మా ఇల్లు గడవడమే చాలా దారుణంగా ఉంది. ఇలాంటి విషయాలు చెప్పొద్దు అనుకుంటూనే ఇన్ని రోజులు చెప్పకుండా ఉన్నానండి నేను. జాబ్ విషయం చెప్పొద్దు అనుకుంటూనే. సిచ్యువేషన్ మరీ దారుణంగా ఉంది. వేరే వర్క్ నేర్చుకోవడానికి వెళ్తున్నారు, కానీ వర్క్ నేర్చుకోవాలంటే టైం పట్టింది కదా. మనం అనుకున్నది తొందరగా వాళ్ళు నేర్పించారు కదా, వాళ్ళు అనుకున్న టైంకే వాళ్ళు నేర్పిస్తారు. ఏదైనా అండి, టైలరింగ్ అయినా ఏదైనా కూడా ఇప్పుడు టైలరింగ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ వెంటనే వాళ్ళు నేర్పించారు కదా, కొంచెం టైం తీసుకొని నేర్పిస్తారు. వాళ్ళకి వీలైనప్పుడే నేర్పిస్తారు. మన టైంకి మనకి ఇంట్లో గడవట్లేదు అని మనం ఎంత బాధపడినా కూడా మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు. నిజంగా అది ఎక్కడైనా ఉందండి. అలానే మా సిచ్యువేషన్ కూడా ఇప్పుడు 20 డేస్ నుండి అయితే మా హస్బెండ్ అయితే ఖాళీగానే ఉన్నారు. మరి ఇంకా వేరే జాబ్లో ఎప్పుడు జాయిన్ అవుతారో ఏంటో అనేది ఇంకా ఏం క్లారిటీ లేదు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే చాలా క్రిటికల్గా ఉంది. ఈ క్రిటికల్ టైంలోనే నాకు హెల్త్ సఫర్ అవ్వడం, మనీ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వక ఇబ్బందుల్లో అయితే ఉన్నామండి. అందుకని నేను ఈ మధ్యలో వీడియోస్ చేయాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. దానివల్ల కూడా నాకు వ్యూస్ అనేది రాకపోవచ్చు. హెల్త్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ 3 బ్లౌజులు ఉన్నాయి కదా, ఇవి అర్జెంటుగా కుట్టేసేయాలి. షాప్కి వచ్చిన తర్వాత కూడా నేను అలానే ఉంటే బాగుండదు కదా చూసే వాళ్ళకి అని చెప్పేసి కొంచెం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఈ బ్లౌజు, ఇది కూడా కుట్టేసి ఇవ్వాలి.
హాయ్ అండి, ఇదైతే ఈరోజు వ్లాగ్ అనమాట. చూడండి, ఈరోజు అందరూ వరలక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, నా సిచ్యువేషన్ అయితే ఎలా ఉందో చూడండి. షాప్కి కూడా వెళ్ళలేదు. నిన్నైతే కొంచెం హెవీగానే వర్క్ ఉండే, ఇంకా దానివల్ల ఏంటంటే మొత్తం జలుబు చేసినట్టు అయ్యి ఇది ఉంది, గొంతులో మొత్తం మంటగా ఉంది, అసలు వాయిస్ కూడా చేంజ్ అయింది. ఫీవర్ వచ్చింది, లో ఫీవరే, నాకు బయటికి కూడా ఫీవర్ అనేది లేదు, లో ఫీవరు. అండ్ తర్వాత ఇంకా ఈ బాడీ పెయిన్స్ అయితే అస్సలు తగ్గట్లేదు. ఇంకా ప్రజెంట్ అయితే చెప్పాను కదా, సిచ్యువేషన్ అయితే చాలా క్రిటికల్గా ఉంది. మా హస్బెండ్ మళ్ళీ వర్క్లో జాయిన్ అయిన తర్వాత కానీ మా సిచ్యువేషన్, అందులో మరి నేను హెవీగా ఏమైనా ఆలోచించడం వల్ల నా హెల్త్ ఇలా సఫర్ అవుతుందా, లేక వర్క్ టెన్షన్ వల్ల, అంటే నాకు స్టిచ్చింగ్ చేయాలి చేయాలని అలా అవుతుందా తెలియదు, లేదా నా హెల్త్ కండిషనే ఇలా అవుతుందా తెలియదు. కానీ అసలు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా నేను 20 డేస్ నుండి కూడా మా హస్బెండ్ జాబ్ విషయం చెప్పలేదు, చెప్పాలి అని అనుకోలేదు, కానీ ఈరోజైతే చెప్తున్నానండి. అండ్ ఏదైనా ఇప్పుడు మా వారు ఒకటి నేర్చుకోవాలి అని వెళ్తున్నారు, కానీ అది ఎంత టైం పడుతుందో ఏంటో ఏం క్లారిటీ లేదు. అతను నేర్చుకున్న తర్వాత కానీ జాబ్లో జాయిన్ అవ్వరు. అప్పటి వరకు టైం అయితే ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు. ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సరే నేనైనా ఇంట్లో ఏమంటారు, ఇంట్లో జరుగుతుంది నా వల్ల అయినా అనుకుంటే నా హెల్త్ అయితే అసలు దారుణంగా అంటే దారుణంగా ఉంది. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. లాస్ట్గా మీరు చాలామంది కామెంట్స్ కూడా చేశారు కదా, అండ్ ఏమైనా అంటే హెల్త్ చూసుకోండి అక్క అని చెప్పేసి. నిజంగా నిన్నటి వరకు కుట్టాను, కానీ ఇంకా ఈ రోజు అయితే నా వల్ల కాలేదు. అందుకని ఈ రోజు అయితే అసలు షాప్కి వెళ్ళలేదు. ఇప్పుడు టైం వచ్చేసి కూడా 11 అవుతుంది. 11 అవుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే తిట్టారనమాట, హెల్త్ బాగాలేదు కదా వద్దులే ఉండు. ప్రాబ్లమ్స్ అనేది ఎప్పటికైనా ఉంటాయండి, ప్రాబ్లమ్స్ ఉండవని ఏం లేదు.
అంటే ఏదన్నా వర్క్ ఉంటే ఆ వర్క్ ఉంది కదా, ఎప్పుడో ఒకసారి వస్తాయన్న హోప్ ఉంటుంది కదా. ఇప్పుడు తనకి అది లేదు కాబట్టి కొంచెం చేయాలి అని నాకు కూడా ఆలోచన వస్తుంది. కానీ నేను కూడా చేయలేని సిచ్యువేషన్ అనమాట. అంటే చాలా హెల్త్ బాగా డిస్టర్బ్ అయిపోయింది అనమాట. మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. 11 అయిపోయింది ఇప్పుడు టైం వచ్చేసి. చూడండి వాయిస్ అయితే ఘోరంగా చేంజ్ అయిపోయింది. ఇంకా నేను కవర్ చేసుకుంటూ మాట్లాడుతున్నాను. అండ్ ఇదిగోండి ఫేస్ కూడా ఇలా ఉబ్బినట్టుగా అయిపోయింది. అండ్ కాలు వాపైతే ఇంకా కొంచెం తగ్గట్లేదు అసలు, అలానే ఉంది. బాడీ పెయిన్స్ ఉన్నాయి. గొంతులో అయితే ఏదోలా ఉందన్నమాట. మొత్తం ఫేస్ అంతా ఇలా అయిపోయింది. మొత్తం ఫీవర్ అయితే బాగా అయితే లేదు, కానీ ఇలా వాయిస్ చేంజ్ అవ్వడం, ఇలా ఏమంటారు, ఇలా అయితే జరిగిందనమాట. అండ్ ప్లీజ్ అండి, మీరు కొంచెం సపోర్ట్ చేయండి మన వీడియోస్ చూసి. అండ్ ఇవే కాదండి, ముందు కూడా టైలరింగ్ సంబంధించినవి కూడా, ఇంకా ఇంట్లో ఎలా పనులు చేసుకున్నాను ఏంటనేది ప్రతి వీడియో అయితే క్లారిటీగా మీకు వీడియోస్ అయితే చేశానండి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు సపోర్ట్ చేస్తే మాకు కొంచెం హెల్ప్ అవుతుంది. అండ్ మీకు తెలుసా లేదా కానీ నేను మళ్ళీ శాలరీ తీసుకోక దాదాపు 2 మంత్స్ పైన అయిందనమాట యూట్యూబ్ శాలరీ తీసుకోక. అండ్ ఈరోజైతే షాప్కి వెళ్దాము అనుకున్నాను. కొన్ని మళ్ళీ రాఖీ పండగకి ఉన్నాయి కదా, అవి కుడదాము అనుకున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు వెళ్ళి కూడా వేస్టే కదా, అందుకని ఆలోచిస్తున్నాను. అయితే ఈరోజైతే ఇంకా నేను షాప్కి వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాను. ఇంకా ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ హెడేక్. ఇప్పుడు ఇది ఈ సైడ్ బాగా నొప్పి వస్తుంది, కన్ను ఈ సైడ్ మొత్తం. ఈరోజు వీలైతే నేనైతే వెళ్ళను, కానీ షాప్కి పిల్లల్ని వెళ్ళి కొన్ని బ్లౌజెస్ అవైతే తీసుకురమ్మని చెప్తాను. వీలైతే నా హెల్త్ కొంచెం అప్పటి వరకు మధ్యాహ్నం వరకు కొంచెం సెట్ అయితే ఒక కటింగ్ వీడియో కానీ, అంటే ఒక బ్లౌజులు కటింగ్ వీడియోస్ కానీ, లేదా స్టిచ్చింగ్ లైవ్లో కానీ చూపిస్తానండి. లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే స్టిచ్చింగ్ వీడియో కూడా లైవ్లో చూపించట్లేదు అంటున్నారు కదా, కానీ పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి టీవీ పెడతా ఉంటారు, సౌండ్ వస్తూ ఉంటుందండి. కాబట్టి స్టిచ్చింగ్ వీడియో అయినా లేదంటే కటింగ్ వీడియో అయినా పెట్టడానికి, అంటే లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. అది ఎన్ని గంటలకంటే ఈవినింగ్ వరకు ట్రై చేస్తానండి. అంటే కామెంట్ చేయండి మీరు ఏ టైంకి లైవ్ చేయమంటారో.
చాలామంది నిన్న ఒక సిస్టర్ మళ్ళీ కామెంట్ చేశారండి. ఏంటంటే మీరు కుట్టిన తర్వాత ఫ్రాక్స్ కానీ బ్లౌజులు కానీ చూపించే ఏం లాభం అండి, కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టక అని చెప్పేసి. నేను బ్లాగ్స్ ఛానల్ అండి, నా బ్లాగ్స్ ఛానల్స్లో నేను ఇలాగ పెడతాను. ఎవరైనా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అడిగితే టైలరింగ్ ఛానల్లో పెడుతున్నాను, అది ఒకసారి చూడండి. దీంట్లో కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాలంటే ఒక్కొక్కసారి నాకు కుదరట్లేదు. డైలీ చూసే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది నా సిచ్యువేషన్ ఎలా ఉందో ఏంటనేది. అలాగే నేను దీంట్లో బ్లాగ్సే పెడతానండి, నాకు బ్లాగ్స్ అంటేనే ఇష్టము. మీ అందరి కోసం నేను కటింగ్ ఛానల్ అయితే వేరే పెట్టాను, అదనమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే మన కటింగ్ ఛానల్కి కూడా మానిటేషన్ అయితే ఎలిజిబుల్ అంటే మానిటేషన్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మెయిల్ అయితే వచ్చింది. కానీ దానికి కూడా నేను ఇంకా అప్లై చేయలేదు. ఎందుకు అంటే చెప్పాను కదా, ఇప్పుడు ఫోన్ ఎక్కువగా చూస్తే ఇంకా హెడేక్ వస్తుంది. అందుకని ఆ కటింగ్ అంటే పద్మ టైలరింగ్ అండ్ బ్లాగ్స్ ఆ ఛానల్కి కూడా మానిటేషన్కి అయితే అప్లై చేసుకోవాలి. దానికి కూడా వచ్చి కూడా దాదాపు 15 డేస్ పైన అయిందండి. కానీ నాకే కుదరట్లేదు టైలరింగ్ వల్ల, షాప్ వల్ల. అండ్ షాప్ గురించి కూడా నేను ఇంకా కొన్ని డెసిషన్స్ అయితే తీసుకోబోతున్నాను. ఎందుకంటే హెల్త్ వల్ల నేను కంటిన్యూ చేయలేకపోతున్నాను. దాని గురించి కొన్ని అయితే అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా లైవ్ ఏ టైంకి పెట్టాలి ఈరోజు అనేది కామెంట్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి కూడా హెల్త్ బాగాలేకపోయినా నేను వీడియోస్ పెట్టడం కానీ లైవ్ చేయడం కానీ ఇదంతా ఓన్లీ నా ఫ్యామిలీ కోసమే. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంకొంచెం యూజ్ అవుతుంది మా ఫ్యామిలీకి అనుకుంటున్నాను. అండ్ ఏ టైంకి లైవ్ చేయాలి, కటింగ్ వీడియోస్ లైవ్ చేయాలా, స్టిచ్చింగ్ వీడియో లైవ్ చేయాలనేది నాకు కామెంట్స్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. నేను ఆ టైంకి అయితే ఈరోజు లైవ్ పెడతాను. ఓకేనండి, thank you మరి, బాయ్. ప్లీజ్ అండి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.